హ్యాపీ డేస్ సినిమా ద్వారా టాలీవుడ్కి పరిచయమైన హీరోలలో varun sandesh ఒకరు. తర్వాత వచ్చిన కొత్త బంగారు లోకం మూవీతో ఎంతో మంది అభిమానుల్ని తన ఖాతాలో వేసుకున్నాడు ఈ యంగ్ హీరో. ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసినా అవి పెద్దగా ఆడలేదు. ఇక నటి వితికా షేరును పెళ్లి చేసుకున్నాక కొంతకాలం సినిమాలకు గ్యాప్ ఇచ్చి ప్రస్తుతం viraaji మూవీతో మంచి కంబ్యాక్ ఇచ్చాడు varun sandesh. తాజాగా తన లుక్స్పై వస్తున్న మరియు తన భార్య vithika sheru గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు ఈ హీరో. నా గురించి, నా సినిమాల గురించి, నా కెరీర్ గురించి ఎవరైనా ఏదన్నా అంటే నేను భరిస్తాను. నటుడిగా నా కెరీర్లో విమర్శలు కూడా ఒక భాగం. కానీ నా wife Vithika Sheru fire brand. అందుకే తను నా కెరీర్ గురించి స్పందిస్తూ మాట్లాడుతుంది. వితికా లాంటి భార్య ఉండటం నా అదృష్టం. పద్దెనిమిదేళ్లప్పుడు హ్యాపీడేస్ చేశాను. పదిహేడేళ్లుగా ఇండస్ట్రీలో ఉన్నాను. చాలా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయంటూ చెప్పుకొచ్చాడు varun sandesh. ఇక రీసెంట్గా varun sandesh లుక్స్పై నెటిజన్స్ దారుణమైన కామెంట్స్ చేశారు. కొందరైతే నువ్వు గేవా అంటూ దిగజారారు. దీంతో vithika sheru తన భర్త గురించి స్పందిస్తూ హద్దులు దాటితే మామూలుగా ఉండదంటూ నెటిజన్స్కి గట్టిగా కౌంటర్ ఇచ్చి పడేసింది.